నమస్తే సార్. సార్, dialysis చాలా మందికి చేస్తూ ఉంటారు కదా, కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళకి. అది అసలు ఆ ప్రాబ్లం ఎందుకు వస్తూ ఉంటుంది? డాక్టర్లు ఏమో నీటి వాళ్ళు అంటారు, తినే ఫుడ్ అంటారు, అందరూ తినే ఫుడ్డే వాళ్ళు తింటారు, వాళ్ళు అదే నీళ్ళు తాగుతారు, కానీ ఎందుకు ఆ ప్రాబ్లం వస్తూ ఉంటుంది?
ఇప్పుడు ఈ జనరేషన్లో అందరికీ dialysis చేసుకుంటారు, అంటే కిడ్నీలు అందరికీ ఫెయిల్ అవుతుంది. కారణం ఏంటంటే మనము ఒకప్పుడు ఇల్లు కట్టుకుంటే ఎక్కడనో పాజిటివ్ పవర్ ఉన్న తాన మన పూర్వీకులు కట్టుకునే వాళ్ళు, అంటే ఆవు ఎక్కడైతే పండుకుంటుందో అక్కడ పోయి ఇల్లు కట్టుకునే వాళ్ళు. ఇప్పుడున్న ఈ జనరేషన్కు కోట్లలో జనాలు ఉన్నారు. మన ఈ ఒక రాష్ట్రం చూసుకుంటే 4 కోట్లు ఉన్నారు. అంటే జనాభా ఎక్కువైపోయింది, భూమి అదే ఉంది. భూమి పెరగదు కానీ జనాభా పెరుగుతున్నాం. ఎందుకంటే ఒకరికి నలుగురు, నలుగురికి 8 మంది జనాభా పుడుతున్నారు. అయితే అందరికీ ప్లేస్ లేకుంటుంది కాబట్టి ఎక్కడైతే ఏడ ప్లేస్ కనబడ్డా ఆ ప్లేస్లో ఇల్లు కట్టుకొని ఉంటున్నాం. మెయిన్ కారణం ఏంటంటే మనం ఉంటున్న నేల ప్రాబ్లం. మనం ఏ ఏరియాలో అయితే ఇల్లు కట్టుకొని నివసిస్తున్నామో ఆ ఏరియా బాగాలేక ఆ ఏరియాలో నివసిస్తామో అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒళ్ళు నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఇంట్లో పోయినాక కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, శరీర నొప్పులు స్టార్ట్ అయ్యాక ఏం చేస్తాం, నొప్పుల ట్యాబ్లెట్లు వేసుకుంటాం, మెడిసిన్. ఆ మెడిసిన్ వేసుకోవడం వల్ల ఏమైందంటే కిడ్నీలు ఫెయిల్ అవుతాయి. ప్లస్ ఆ ఇల్లు కూడా ఫుల్ నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడు అల్ట్రావైలెట్ కిరణాలు మన శరీరాన్ని భూమిలోకి వెళ్ళి వచ్చి ఇట్లా టచ్ అప్ అవుతుంటాయి ఎప్పుడు ఆ ఏరియాలో ఉన్నోనికి. అయితే ఇది భూమి లోపల ఎక్కువ వాటర్ ఉన్న ప్లేస్లా, బ్లాక్ స్టోన్ ఉన్న ప్లేస్లా ఇల్లు కట్టుకోవద్దు, నివసించవద్దు. అందరు ఏమంటారు, మేము ఇల్లు కట్టినాము, బోర్ వేసినాము, మస్తు నీళ్ళు వచ్చినాయి, మాకు నీళ్ళు కుదరలేదు, ఫుల్ 4 ఇంచ్ వస్తుంది. అలా నీళ్ళు ఎక్కువ ఉండి అక్కడ ఎవరైతే ఇల్లు కట్టుకొని నివసిస్తారో వానికి ఖచ్చితంగా ఈ dialysis ప్రాబ్లం వస్తుంది, కిడ్నీలు ఫెయిల్ అవుతాయి.
ఎందుకలా?
ఆ భూమి లోపల వాటర్ ఎక్కువ ఉన్నందుకు అల్ట్రావైలెట్ కిరణాలు రిలీజ్ అవుతాయి. ఎట్లా అంటే మనం ఒక డ్యామ్ కడతాం, డ్యామ్లకే నీళ్ళు బయటకి ఇడిస్తే ఆ ఫోర్స్కు ఒక రకమైన తరంగాలు వచ్చి ఆ వైబ్రేషన్కు కరెంట్ వస్తుంది.
అవును.
దాన్ని మనము మిషనరీ ద్వారా తీసుకొని వాడుకుంటున్నాం కరెంట్. భూమి లోపల కూడా ఈ వాటర్ పోతుంటుంది, పోతుంటే ఆ ఫోర్స్కి ఏమవుతుంది, కరెంట్ జనరేట్ అవుతుంది.
అవును.
దాన్ని మనం తీసుకోలేం కదా. అదేం చేస్తే భూమి పైకి వస్తుంది, ఇట్లా వచ్చి అల్ట్రావైలెట్ కిరణాలు అవి మన పరిభాషలో అల్ట్రావైలెట్ కిరణాలు అంటాము. అవి ఏం చేస్తే ఎప్పుడు 24 అవర్స్ మన శరీరాన్ని టచ్ చేస్తుంటాయి, కంటికి కనబడవు. ఈ స్కానర్ తోటి చెక్ చేస్తే తెలుస్తుంది, మా స్కానర్ తోటి చూపిస్తాం. అయితే అవి ఇట్లా టచ్ అప్ అవుతుంటాయి. టచ్ అప్ అవుతుంటే ఏమవుతుంది అంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు మెల్లగా ఫస్ట్ ఒళ్ళు నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ స్టార్ట్ అయినాక ఒక నెల, 2 నెలలు, 6 నెలలు, సంవత్సరం అయినాక మెల్లగా ఈ నొప్పులకు అని చెప్పి టాబ్లెట్ వేస్తుంటారు, అదే ప్లేస్లో వండుకుంటారు.
ఓకే.
కాబట్టి ఏమవుతుంది, మెల్లగా ఆర్గాన్స్ దెబ్బతింటాయి, శరీరాన్ని ఆర్గాన్స్ దెబ్బతింటాయి.
ఓకే.
మెయిన్ ఆర్గాన్ ఏంది, కిడ్నీలు. కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాక ఏమవుతుంది, వాడు రోజు హాస్పిటల్కి పోవాలి, బ్లడ్ సర్క్యులేషన్ చేసుకోవాలి, ఇంటికి రావాలి. మళ్ళీ వచ్చి వాడు ఏం చేస్తాడు, ఈ బాగలేని ఇంట్లోనే కూర్చుంటాడు మళ్ళీ వచ్చి. అయితే ఎట్లుంటుంది అంటే ఇట్లా ఇంకా ఇక్కడ మ్యాప్ ఉంది, మ్యాప్ చూపిస్తుంది చూడండి.
ఇలా మన ఇల్లు కట్టుకుంటాము, ఇది ప్లేస్ అనుకోండి. ఈ రెడ్ మార్క్ ఉన్నాయన్నీ అల్ట్రావైలెట్ కిరణాలు ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఈ ప్లేస్ అన్నట్టు. ఈ నాలుగు మూలలు మనం ఇల్లు కట్టుకుంటే కూడా ఈ నెగిటివ్ ఎనర్జీ ఇలా రెడ్ మార్క్ ఉన్నాయంతా నెగిటివ్ ఎనర్జీ అన్నట్టు. అయితే ఇలా రెడ్ లైన్స్ ఉన్నాయన్నీ మన భూమి లోపల లైన్స్, వాటర్ లైన్ పోతుంటాయి, లేదా బ్లాక్ స్టోన్ ఉంటుంది, దానికి వెళ్ళి అల్ట్రావైలెట్ కిరణాలు రిలీజ్ చేస్తుంటాయి. ఆ ఇంట్లో ఎవడైతే నివసిస్తాడో వాళ్ళకు మాత్రమే ఈ dialysis ప్రాబ్లం వస్తుంది, ఆర్గాన్స్ లోపల శరీర ఆర్గాన్స్ ఖరాబ్ అవుతాయి, ఈ నొప్పులు వస్తాయి. అందుకొరకు ఇప్పుడు మ్యాక్సిమం ప్రతి ఇంట్లో ఒక పేషెంట్ ఉంటాడు.
హ్మ్.
ఎట్లా అంటే ఎప్పుడు ఆడు ఇంట్లో ఉండేటోడే, బయట తిరిగేటోడికి ఏం కాదు. ఎక్కువసేపు ఇంట్లో ఉండే వానికే ఈ ప్రాబ్లం వస్తుంది. లేదా మనం పోయి ఉన్న ఆఫీస్ బాగాలేకపోతే కూడా 24 గంటల ఆఫీస్లో ఉంటే కూడా వానికి వస్తుంది. మామూలుగా బయట పని చేసే వానికి రాదు ఇది. ఎక్కువసేపు ఇంట్లో ఉండి ఆ ఇబ్బంది పడేటోళ్ళకే ఈ కిడ్నీలు ఫెయిల్ అయ్యి dialysis పోవడం జరుగుతుంది. అయితే డాక్టర్లు ఏం చేస్తారంటే, నువ్వు వాటర్ తాగినావు, లేదా ఫుడ్ బాగా తినలేదా, ఆ ఇంట్లో అందరు ఫుడ్ తింటారు, అయితే ఒక్కరికి ఇద్దరికి వస్తుంది ఆ ఇంట్లో, లేదా ఆ ఒక ఏరియాకి వస్తుంది. ఒక ఊరు ఉందనుకోండి, ఆ ఊరు మొత్తానికి ఒక ఏరియా బాగుండదు ప్లేస్, ఆ ఏరియాలో ఇల్లు కట్టుకుంటారు.
హ్మ్.
ఆ ఊర్లో ఆ ఏరియాలో ఉన్నవానికి ఎప్పుడు కిడ్నీల ప్రాబ్లం వస్తుంది.
అవును.
అక్కడ ఉన్న వాళ్ళకే dialysis చేస్తుంటారు. ఆ ఊర్లో కింది బజార్కు ఉన్నవానికి ఏం కాదు. అంటే భూమి లోపల ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ తోటి మన శరీరం ఎప్పుడు లింకప్ అవుతుంది. అంటే మన శరీరమే పంచభూతాలతో నిర్మితమైంది. మన 90% నీళ్ళే ఉంటాయి మన దగ్గర, 80-90%.
హ్మ్.
అయితే ఆ నీళ్ళు ఏం చేస్తాయంటే ఈ భూమిలోకి వెళ్ళి వచ్చి అల్ట్రావైలెట్ కిరణాలు దీని మీద ప్రభావం చూపిస్తుంటాయి. ఆ నీళ్ళల్లో ఆర్గాన్స్ మన శరీరంలో ఇవి ఉంటాయి కణాలు.
ఓకే.
కాబట్టి ఆ కణాల మీద ఎఫెక్ట్ పడి ఫస్ట్ ఫెయిల్ అయ్యేది ఆ కిడ్నీలు. కిడ్నీలు ఫెయిల్ అయినందుకు ఏం చేస్తాము, dialysis పోతాం. నువ్వు ఎన్ని రోజులు dialysis పోయినా ఒకసారి dialysis ప్రాబ్లం వచ్చిందంటే కథం, ఇక చనిపోయినామని అనుకోవాలి.
ఓకే.
అంటే ఇప్పటివరకు dialysis వచ్చి బాగుపడలేదు. ఎందుకంటే నీకు dialysis వచ్చినాక నీ ఇల్లు బాగా చేసుకోవాలి. మేము ఏం చేస్తాము, మీ ఇంటికి వచ్చి ఈ స్కానర్ తోటి ఇల్లు చెక్ చేస్తాము. దానికి ఇలా మా దగ్గర కిట్ ఉంటుంది. మీకు ఎవరికైనా సరే dialysis ప్రాబ్లం ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము వచ్చి మీ ఇంటికి వచ్చి వాస్తు చెక్ చేసి ఎక్కడైతే ఈ నెగిటివ్ ఎనర్జీ లైన్స్ ఉన్నాయో దాన్ని ఈ స్కానర్ ద్వారా చెక్ చేయడం జరుగుతుంది. చెక్ చేసి దానికి ఈ రాడ్స్ పెట్టి బందోబస్తు చేస్తా. అంటే కట్టు కడతా అనుకోండి, మీ భాషలో ఇల్లుని కట్టు కట్టేస్తా. కట్టు కట్టేస్తే ఏమైందంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు అందరికీ మిగతా వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లం రాకుండా అవుతుంది. ఈ బాడీ పెయిన్స్ ఇవి తగ్గిపోతాయి, ఆరోగ్యంగా అవుతారు. dialysis చేయించుకోవడం తగ్గిపోయి కిడ్నీలు రికవర్ అవుతాయి.
Okay sir.